Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలన్నీ డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికైంది. One twenty rupees to one fifty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు అయితే పడుతున్నాయి. One sixty rupees to one eighty rupees first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే నూట తొంభై, రెండు వందలు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం ములకలచెరువు కేజీఎన్ మండిలో రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే చాలా జరగాల్సి ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమైనా పెరిగే అవకాశం ఉంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.